ఫస్ట్ విశ్వకి వెళ్ళిపోయే లోపల డార్లింగ్ లుక్ చాలా బాగుంది, all the best for Funky on the thirteenth. ఇవాళ మార్నింగ్ వచ్చేదాకా సునీల్ గారు ఇక్కడికి వస్తారని నాకు తెలియదు. మా సినిమా ఈవెంట్కే సునీల్ గారిని తేవడం చాలా కష్టం, అంటే ఆయన ప్రొడక్షన్కి. అలాంటిది రవిపనాస తన సినిమాకి సునీల్ గారిని తీసుకొచ్చాడంటే నిజంగా పెద్ద విషయమే. అదే రవిపనాస. ఆ, నేను ఫస్ట్ ఫస్ట్ హైదరాబాద్లో కలిసిన మనిషి రవణ. ఆ, నేను లిటరలీ నేను హైదరాబాద్లో దిగి ఒక అపార్ట్మెంట్ రెంట్కి తీసుకుని, ఆ, అప్పుడే స్నేహితం సినిమా ఆడిషన్తో ఓకే అయిన తర్వాత ఆఫీస్కి అది వెళ్ళినప్పుడు నేను కలిసిన ఫస్ట్ మనిషి రవణ. ఇప్పుడు నేను నేను చాలా జాగ్రత్తగా ఉన్నప్పుడు, అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు ఏంటంటే ఎవరితోన్నా ఓకే, మనల్ని బాబు అనే వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి మెంటల్ ఫిక్స్ అయ్యా. అప్పుడు మరి ఇరవై రెండు ఏళ్ళు కదా. సో రవన్నప్పుడు వైట్ అండ్ వైట్ వేసుకుని నా దగ్గరికి వచ్చి బాబు అన్నాడు. ఫస్ట్ మనిషి మళ్ళీ బాబు అన్నాడు, జాగ్రత్తగా ఉండాలి అనుకున్నా. ఓకే, దాని తర్వాత దగ్గరికి వచ్చి నీకు హైదరాబాద్లో ఏం కావాలన్నా నేను చూసుకుంటా, నాకు చెప్పు అన్నాడు. నాకు ఒక సెకండ్ అర్థం కాల ఏం చెప్తున్నాడు ఈ మనిషి అని. బట్ పోగా పోగా నిజంగానే ఆ, నా ఫస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ కెరియర్లో నాకు పెద్ద బలంగా నా చుట్టూ ఎప్పుడూ ఉండింది రవణ. దాని తర్వాత రకరకాల బిజినెస్లకి వెళ్ళాడు, చాలా స్టైల్గా మారాడు. ఇప్పుడు దాకా నన్ను రవణ లైఫ్లో రెండే రెండు విషయాలు అడిగాడు. ఫస్ట్ టైం ఒక పండక్కి నాకు బట్టలు కొనిపెట్టు, నాకు నీ చేతుల మీద బట్టలు కావాలన్నాడు. షాపింగ్కి వెళ్ళాం. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు నేను సినిమా ప్రొడ్యూస్ చేశాను, నువ్వు రావాలి అన్నాడు. చాలా గర్వంగా చాలా ప్రౌడ్గా ఉంది. అండ్ మా రవణదనో నాకు బాగా నచ్చిన తిరువీరుదో లేదా నా సిగ్మా కోసార్ ఫర్యాదో అని చెప్పట్లా, టీజర్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. అంటే నేను బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేశా, మరి ఇంత బాగుంటుందని నిజంగా ఎక్స్పెక్ట్ చేయలే. ఎందుకంటే తిరువీరు దీని గురించి చాలా చెప్పాడు. ఆమ్, విహారీ గారు చాలా బాగా చేశారండి, వెరీ వెరీ నైస్. అండ్ మా భైరవ్ కోన డిఓపి రాజ్ తోట గారు, ఇప్పుడు స్పిరిట్కి కూడా ఆయనే డిఓపి. సో ఎక్స్ట్రాడినరీ డిఓపిని తెచ్చారు ఈయన. అండ్ టీమ్గా కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్లీ నేను మసూదా సినిమా చూసి, నేను రీసెంట్ పాస్ట్లో పదే పదే ఇంట్లో కూర్చొని ఓటీటీలో ఒక నాలుగైదు సార్లు చూసి వచ్చే పోయే వాళ్ళందరికీ చూడమని చెప్పిన సినిమాలు మూడండి. ఫస్ట్ మసూదాతో మొదలైంది, నేను తొమ్మిది సార్లు చూశాను. నాకు కొంచెం హారర్ ఫిల్మ్ అంటే ఇష్టం. దాని తర్వాత రీసెంట్ పాస్ట్లో రాజు వెడ్స్ రాంబాయ్, దండోరా, ఈ రెండు సినిమాలు నాకు అసలు సీట్లో కూర్చొని క్లాపులు కొట్టా. సో ఇలాగే నేను నాకు గుర్తుండి రీసెంట్ పాస్ట్లో ఫస్ట్ చేసిన సినిమా మసూదా. అప్పుడు ఆ టీంలో వాళ్ళందరికీ ఫోన్ చేసి మాట్లాడా. అప్పటి నుంచి నాకు పర్సనల్గా తిరువీరు అంటే చాలా ఇష్టం. ఎ- నేను మామూలుగా మా ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళకి ఎందుకు ఎప్పుడు వెళ్ళింది లేదు, సడన్గా తిరువీరు పిల్లగానే తన పెళ్ళికి వెళ్ళాను. రీసెంట్గా మళ్ళీ కలిసి మేము మాట్లాడుకున్నాం. అండ్ తనకు తనకి జరిగిన విషయాలు whatever is working hard with ప్రతిదీ చెప్పాడు. And my heart really went out for him. One of my favourite costars నాకు శ్రీ. శ్రీ అంటే నాతో మానగరంలో పాటు చేస్తుంటాడు అనమాట. ఆ సినిమా టైం మేము షూట్ చేస్తుంటే మనోడు బైక్లో బ్యాగ్ వేసుకుని కాలేజ్కి వచ్చినట్టు హీరో షూటింగ్కి వచ్చేవాడు. నాకు నా మీద ఏంటి మనం మరియు ఛే ఏంటి మనం ఇలా ఉన్నాం, ఇలాంటి వాళ్ళు ఉన్నారే, ఇది కదా మనం మనకిచ్చిన అవకాశం వృత్తినో చూసే విధానం అని అప్పుడప్పుడు కొంచెంమంది నేర్పిస్తుంటారు. అలా మళ్ళీ తిరువీరిని కలిసిన ప్రతిసారి నేను ఫీల్ అవుతాను. So Thiruveer, I really hope this works big time for you. And మేము కూడా కొలాబరేట్ అవ్వాల్సిన డిస్కషన్ ఉంది. Hopefully soon that happen too. And Faria మా సిగ్మాలో హీరోయిన్, నాకు మంచి ఫ్రెండ్, షీజ్ అ బ్రో. అంటే తనకు కూడా తన హీరోయిన్ అనో హీరోయిన్లా బిహేవ్ చేస్తారనో ఏమాత్రం నాలెడ్జ్ ఇంటెంటో అలా ఉండదు. ఒక కాలేజ్కి వెళ్ళినట్టే వస్తుంది. She'll come, she'll work, she'll go. I think this is your best on camera look and character so far. I'm looking forward to seeing you in this, Faria. ఎవరన్నా మర్చిపోతే సారీ. The entire technical టీమ్కి all the very best. And very very importantly Ravanna, very proud of you, very happy. చాలా బాగుందని కోరుకుంటున్నా. అన్నిటికన్నా ఎప్పుడు ఎక్కువగా నీకు సునీల్ గారు చేయి ఉంది పైన, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. చాలా పకడ్బందీగా ప్లాన్ చేసుకున్నాడు అన్న. So all will go well.